ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, మాజీ కేంద్ర మంత్రి దగ్గుబాటి పురంధేశ్వరి ఒక్క మాటతో వివాదాస్పదంగా మారారు. రాజమహేంద్రవరం సమీపంలో నిర్వహించిన అఖండ గోదావరి కార్యక్రమంలో పాల్గొన్న ఆమె ప్రసంగంలో తడబడిన సందర్భం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పురంధేశ్వరి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, పెద్దలు, సోదరులు pawan kalyan గారు అని అనడం గమనార్హం. అప్పటికే ఆమె పవన్ ను ముఖ్యమంత్రిగా సంబోధించడం మీడియా కెమెరాల్లో రికార్డైంది. వెంటనే పక్కనున్న వాళ్ళు సూచనతో ఆమె తన తప్పును సరిచేసుకుని డిప్యూటీ సీఎం అని సరైన పదాన్ని ఉపయోగించారు. అయితే అప్పటికే బీజేపీ అధినేత్రి చేసిన ఈ ఫ్రాయిడ్ యాక్ట్ ప్రజల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. మరికొంతమంది ఇది ఆమె మనసులోని మాట అని వ్యాఖ్యానిస్తున్నారు. నందమూరి తారక రామారావు కుమార్తె అయిన పురంధేశ్వరి pawan kalyan సీఎం అన్న మాట చెప్పడం రాజకీయంగా బీజేపీ వైఖరిని ప్రతిబింబిస్తోందా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. pawan kalyan ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న Janasena శ్రేణుల్లో మాత్రం ఆయనను ఫ్యూచర్ సీఎంగా చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పురంధేశ్వరి మాటల తడబాటు అనేక ఊహాగానాలకు దారితీస్తోంది. ఈ ఘటనపై నెటిజన్లు హర్షాతిరేకంగా స్పందిస్తున్నారు. పురంధేశ్వరి గారు ముందుగానే పవన్ ను సీఎం చేశారంటే అది బీజేపీ Janasena సంకల్పమే అయి ఉంటుంది కదా అని కొందరు కామెంట్లు పెడుతుంటే, మరికొందరు ఒక్కోసారి మనసులో ఉన్న మాటలు ఇలానే బయటపడతాయి అని రాసుకుంటున్నారు. చివరగా ఇది నోటి తడబాటు మాత్రమేనా లేక మూడ్ ఆఫ్ the పార్టీనా అన్నది సమయం చెప్పాల్సిన విషయం. కానీ pawan kalyan కు బీజేపీ కూడా పూర్తి మద్దతు ఇవ్వబోతోందనే సంకేతాలు మాత్రం ఈ ప్రసంగంతో మరింత బలంగా వినిపిస్తున్నాయి.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు సోదరులు pawan kalyan గారికి.